హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ సంబంధమైన ఏదైతే కార్యక్రమాలు మనం రోజువారీగా గమనిస్తున్నామో, ఇది అసెంబ్లీలో సీఎం గారు క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఉప ఉప మనకు దీనికి దీనికోసం నియమించిన కమిటీ, మంత్రుల కమిటీ రిపోర్టుకు మంత్రుల కమిటీకి report one man commission justice Akhtar గారు సబ్మిట్ చేయటం, దాన్ని వాళ్ళు సీఎం గారికి క్యాబినెట్కు సమర్పించి క్యాబినెట్లో దాన్ని ఆమోదించి దాని తర్వాత మన ఒక తొమ్మిది పర్సెంట్ మాదిగలకు, అరవై రెండు లక్షలున్న మాదిగలకు తర్వాత వాళ్ళను బి గ్రూప్లో పెట్టారు. మూడు లక్షల మూడు పాయింట్ ఆరు లక్షలున్న సంచార జాతులకు ఒక పర్సెంట్, తర్వాత ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలున్న మాలలు ఉపకులాలకు ఐదు పర్సెంట్గా నిర్ధారించారు. దాన్ని ప్రకటించారు కూడా. కానీ మందకృష్ణ దాన్ని ఆమోదించటం లేదు. క్యాబినెట్ ఆమోదించింది, కానీ మందకృష్ణ దాన్ని ఆమోదించటం లేదు. ఆయన ఎన్నో మీటింగులు పెడుతున్నాడు, అయినా కూడా మొన్న సీఎంను ఒక పెద్ద బెటాలియన్ తీసుకెళ్ళి కలిశారు. ఆయన తృప్తి చెందటం లేదు. ఆయనకు పదకొండు పర్సెంట్ కావాలా. సో ఆయనకు పదకొండు పర్సెంట్ వస్తే మరి మాలలకి ఏమి ఉండదా? ఇప్పుడు అరవై రెండు లక్షలకు పదకొండు పర్సెంట్ ఇస్తే అందులో సగము అందులో సగము ముప్పై ఒక్క లక్ష. సో ముప్పై ఒక్క లక్షలకు పదకొండులో సగం అంటే ఐదు పర్సెంట్ కావాలా, ఐ ఐదు పాయింట్ ఐదు పర్సెంట్ కావాలి. మళ్ళా మూడు లక్షలు ఎక్కువ ఉంది కాబట్టి దానికి ఒక పాయింట్ ఫైవ్ కలవాలి, అంటే ఆరు పర్సెంట్ మాలలకు రావాలి. మరి సంచా ఇతర జాతులు, ఎందుకంటే పదకొండు ఒక ఆరు పదిహేడు ఇక్కడే అయింది, మనకున్నది పదిహేను పర్సెంట్. మరి ఇతర కులాలకు అంటే ఈ ఈ దీన్ని ముప్పై సంవత్సరాల నుంచి పోరాడి సాధించానని చెప్పుకుంటూ ఇది ముగింపు పలకకుండా సాగదీయటంలో అర్థమేంటో జనాలకు ఎవరికి అర్థం కావటం లేదు. ఈ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మందకృష్ణకు, మాదిగల మాదిగ నాయకులకు వాళ్లకు అంతులేని సపోర్ట్ ఇస్తూ దాన్ని దానికి ఒక ముగింపు పలకకుండా వాళ్ళు ఏం చెప్పినా దాన్ని ఇంకా వీళ్ళు సాగదీయటం కూడా చూస్తూ ఉంటే ఇదేదో మనకు ప్రజలకు ఇది ముగింపు అవుతుందా లేకపోతే ఇంకా ఇలాగే ఇంకో ముప్పై సంవత్సరాలు సాగుతుందా అనేది అనుమానాన్ని రేకెత్తిస్తుంది. So justice Akhtar commission, Ramachandra Raju గారి కమిషన్ ఇచ్చింది ఓకే, మరి జస్టిస్ అఖ్తర్ కమిషన్ ఇచ్చిన దాంట్లో మళ్ళీ మీకు అనుమానాలు, మళ్ళా మీకు ఎక్కువ తక్కువలు అని చెప్పేసి మీరేదో లెక్కలు వేసుకొని దాని ప్రకారం అంటే రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్లకు చాలా లాంగ్ రూపిస్తున్నారు. ఇప్పుడు ఆ మందకృష్ణకు అలాగే ఏదన్నా ఒక మంత్రి పదవి ఇచ్చి ఆయనకు ఏదో ఎమ్మెల్సీ చేసి ఆయన చేతనే బిల్లు పెట్టించండి, మీకు అంతగా కోరిక ఉంటే. దీన్ని సాగదీయటంలో అర్థం లేదు. ఒక ముగింపు పలకటం అనేది ప్రజలు ఆశిస్తున్నారు. సో దానికి ఈ మాదిగ సమాజం ఎవరైతే మందకృష్ణ అంబే అంబేద్కర్తో మనము పోల్చుతున్నారో అంబేద్కర్ ఆయన ఒక ఒక నిర్ణయానికి వచ్చి దీన్ని ముగింపు పలకడానికి సాగదీయకుండా చేస్తే అందరూ ప్రజలంతా, ఈ తెలంగాణ ప్రజలంతా ఎస్పెషల్లీ ఎస్సీలంతా హ్యాపీగా ఫీల్ అవుతారనేది ఈ video ప్రధాన ఉద్దేశం. దీన్ని సాగదీయటం వల్ల ప్రాబ్లమ్స్ పెరుగుతాయి కానీ ప్రాబ్లమ్స్ సాల్వ్ కాదనేది మందకృష్ణ గారు ఆయన అనుయాయులు గమనించాలనేది ఈ video ప్రధాన ఉద్దేశం. Thank you.